Hello everyone, welcome back to my channel. Welcome back to first long video. ఇది వచ్చేసి మేము durgaamma templeకి వెళ్తున్నాము. ఆ రోజు ఏమైందంటే ఇక్కడ మా ఫ్రెండ్ని తిడుతూ ఉన్నాము, నీ వల్లే నీ వల్లే కంగారు పడుకుంటూ ఆయాసంతో వచ్చేసాము అనేసి. తను ఏం చేసిందంటే స్టేషన్కి రాకముందే ట్రైన్ ఆల్రెడీ వచ్చేసింది, మనమే లేట్ అనేసి ఫుల్ పరిగెట్టి ఇచ్చేసింది టెన్షన్తో. కానీ తీరా వచ్చి చూస్తే ట్రైన్ మాత్రం అక్కడ లేదు. ఇంకా అట్లా తన్ని తిడుతుండగానే అదిగో వచ్చేసింది చూడండి అనేసి చెప్తుంది. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి నేను మంగళగిరిలో పానకాల గణపతి టెంపుల్ ఉంటుంది కదా, అది క్యాప్చర్ చేస్తున్నాను. అండ్ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, జస్ట్ మా ఫ్రెండ్ చెప్తుంది తను వెళ్ళిందంట. అండ్ అట్లా ఫొటోస్ కొన్ని దిగేసి ఇంకా ఇక్కడ చూస్తే అవి పసుపు ఉంటుంది కదా, పసుపు కొమ్ములు, ఆ ప్లాంట్స్ అంట. అట్లా వాటి గురించి డిస్కస్ చేస్తూ ఉండగానే మేము Vijayawada అయితే రీచ్ అయిపోయినాము. చాలా రోజులైంది Vijayawada కూడా వెళ్ళి అనేసి మాట్లాడుకున్నాము. అట్లా చేసాము మా ఇంటర్మీడియట్ ఇట్లా ఇట్లా అది ఎట్లా ఏడ్చేవాళ్ళం ఇంటి నుండి వచ్చేటప్పుడు, అవుటింగ్స్ ఇచ్చేవాళ్ళు కాదు సరిగ్గా, నరకంలా హాస్టల్ జైలు ఫీలింగ్ వచ్చేది అనిపించేది అనేసి మాట్లాడుకుంటూ ఉన్నాము. Then ఇక స్టేషన్లో దిగిన తర్వాత ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ వచ్చి మా ఫ్రెండ్స్ వచ్చేసి హాయ్ చెప్తా అన్నారు ఫస్ట్, తర్వాత లేదు నేను చెప్పను నేను చెప్పను అనేసి అంటున్నారు. ఆ రోజైతే చాలా ట్రాఫిక్ కూడా ఉందన్నమాట. ఎందుకో తెలీదు, మేబీ వీకెండ్ ఎఫెక్ట్ అయి ఉండొచ్చు, లేదా ఆషాఢంలో లాస్ట్ వీక్ అనమాట అది. ఇంకా ఆ తర్వాత ఇంకా ఒక టూ టూ టు త్రీ డేస్లో ఇంకా శ్రావణ మాసం వస్తుందనగా మేము వెళ్ళాము. చాలా రష్ ఉంది, ట్రాఫిక్ ఉంది, చాలా ఇబ్బంది పడినాము ఫస్ట్ టైం మేము. ఎప్పుడు ఇట్లా ట్రాఫిక్లో ఇరుక్కోవడం కానీ ఈజీగా వన్ అవర్ అయితే పట్టింది ఆ రోజు మాకు దర్శనంకి. మా ఫ్రెండ్స్ అయితే పరిగెడుతున్నారు, కాలు కా అదే ఎండగా ఉంది, మొత్తం రష్ రష్ ఉంటుంది, టైం అవుతుంది పదా అనేసి ఫాస్ట్గా వెళ్ళిపోయినారు నన్ను వదిలేసి. నేను పిలుస్తున్నా కానీ వాళ్ళకి వినిపించడం లేదు ఆ ట్రాఫిక్ సౌండ్స్కి. సో ఆగారు, ఆగి చూశారు. అండ్ ఇక్కడ పైన చూసారు కదా అసలు ఎంత ఫుల్గా ఉన్నారో చాలా. కానీ దర్శనం మాత్రం బాగా అయింది, బాగా చూసాము అమ్మవారిని. అండ్ అట్లా దర్శనం అయ్యాక బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ తీసుకొని వెళ్దాం అనుకునే టైంకి అక్కడ కొంతమంది దాండియా చేస్తున్నారు. వాళ్ళు ఈ ఏజ్లో దాండియా చేయడం చాలా గ్రేట్ అనిపించింది మాకైతే. ఆ ఏజ్లో కూడా అట్లా చేస్తూ యాక్టివ్గా ఉండడం మన వల్ల అయితే అసలు కాదు, మనం ఈ ఏజ్లోనే ఉండలేకపోతున్నాము. అట్లా అది చూసాక మళ్ళీ రిటర్న్ అయిపోయినాము. ఇక్కడ వ్యూ బాగుందనేసి నేను క్యాప్చర్ చేశాను కొంచెం చిన్న వీడియో క్లిప్ అనేది. అండ్ ఇట్లా వ్యూ తీసుకుని అక్కడ వచ్చి భవానీ భవానీ ఐలాండ్స్ అనమాట చెప్తున్నారు, అదే భవానీ ఐలాండ్స్ అనేసి చెప్తుంది మా ఫ్రెండ్, వేరే వాళ్ళకి చెప్తుంది అనమాట.
అట్లా తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసినారు మా వాళ్ళైతే. లేదు ఇక్కడ వ్యూ బాగుంది, మంచిగా ఫొటోస్ వస్తాయి, మంచిగా ఫొటోస్ దిగేసి వెళ్ళిపోదాం అనేసి అన్నారు. తర్వాత లేదు లేదు టైం అయిపోతుంది, ఎండ ఉంది కదా వెళ్ళిపోదాం అన్నాను నేను. లేదు ఫొటోస్ తీస్తేనే వస్తా అని కూర్చున్నారు. అట్లా కొన్ని ఫొటోస్ అయితే తీసేసాము. తర్వాత ఇంకా అట్లా తీసుకొని ఇంకా ఏం చేద్దాం ఎక్కడికి వెళ్దాం అనుకుంటూ పీవీపీకి వెళ్ళాము. అండ్ మనం ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినాం అనేసి స్నాప్స్ షేర్ చేయడం అలవాటు కాబట్టి ఇట్లా కొన్ని స్నాప్స్ అనేవి తీసుకున్నాము. Then mall మొత్తం ఒక రౌండ్ వేసేసి నెక్స్ట్ ఏంటి అని ఒక క్వశ్చన్తో ఆగినాం పైన ఫుడ్ కోర్ట్ దగ్గర. అండ్ ఇది వచ్చేసి పైన నుండి వ్యూ అనమాట. ఆ రోజు కూడా పీవీపీలో కూడా కొన్ని క్లియరెన్స్ సేల్స్ జరుగుతున్నాయి, sixty percent seventy percent fifty percent off అని ఉంది ఆ రోజు. తర్వాత ఇంకా అట్లా అవన్నీ కొంచెం కొన్ని స్టోర్స్లోకి అయితే ఓన్లీ విజిటింగ్కి అయితే లేదనేసి అన్నారు. కొన్ని స్టోర్స్లో ఎలా ఉంది అక్కడికి వెళ్ళి చూసాము. ఓకే ఓకే కలెక్షన్ మరీ అంత ఏం బాగాలేదు, అంత ఏం వర్స్ట్గా లేదు, పర్లేదు కొనవచ్చు. అండ్ ఇంకా ఆ డిస్కషన్ తర్వాత పిజ్జా హట్కి అయితే వచ్చినాము. అంబియన్స్ అయితే చాలా బాగుంది. పిజ్జా కోసం వెయిట్ చేస్తూ ఈ అంబియన్స్ గురించి మాట్లాడుకున్నాము. మాట్లాడుకుంటుండగానే మాకు మా పిజ్జా అయితే వచ్చేసింది. ఇంకా అట్లా తిని రిటర్న్ అయిపోయినాం అనమాట, బ్యాక్ టు గుంటూరు. రిటర్న్ అయ్యగానే ఇక్కడ Vijayawadaలో చూస్తేమో ఫుల్ ఎండ ఉంది ఆ రోజు. అదే గుంటూరులో ఫుల్ వర్షం అనమాట ఆ రోజు. ఎంత అంటే అక్క వాళ్ళు కాల్ చేసి వర్షం పడుతుంది ఎక్కడున్నారా అని అడిగారు. అదేంటక్క ఇక్కడ ఫుల్ ఎండగా ఉంది అంటే ఇక్కడైతే ఫుల్ వర్షం ఉందన్నారు. అంతే వీడియో. Thanks for watching.